ఈ జెండాలు అంటే మన జగనన్న ప్రభుత్వానికి విమర్శించుకుంటూ ఈ మూడు పార్టీలు కలిసి పనిచేయాలని ఒక దీనికి ఒక సభ పెట్టారు ప్రజాగళమని. దాంట్లో మొన్నటి వరకు అదే చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రిని తిట్టేవాడు, పవన్ కళ్యాణ్ విమర్శించి తిట్టేవాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఆ ప్రభుత్వాన్ని మంచి చేస్తున్నాడు కాబట్టి వాళ్ళని విమర్శించి మూడు పార్టీలు కలిసి ఇది చేయాలన్నా జగన్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వాళ్ళు ఏం చేయలేరు. ఈరోజు అలాగే అనుకుంటే ఒక సంక్షేమ పథకాలే కానీ ప్రజలకు నేరుగా అందుకున్న అందుతున్నాయి ప్రజలకి. ఇవంతా కాపీ కొట్టే రకం కానీ మేము ఇది ఇవ్వగలము అనే చెప్పే రకం కాదు వాళ్ళు. ఇది మొత్తం మన జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన దాంట్లోనే సగానికి సగము మేము అవి ఇస్తున్నామని వాళ్ళు ఒక మేనిఫెస్టో విడుదల చేసి మన జగనన్న ఇచ్చినవే వాళ్ళు ఇస్తామని అంటున్నారు. ఏమైనా కొత్తగా మేము ఇది చేయగలము అని ఏదైనా చెప్పగలరా? చెప్పలేరు. దానికి ముందు ఆరు వందల హామీలు ఇచ్చి ఒక హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేని వాళ్ళు ఈరోజు వచ్చి ప్రజలను ఏం ముద్రిస్తారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉండడం వలన మన పేద ప్రజలే కానీ ఒక మధ్యతరగతి కుటుంబమే కానీ ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా చూసినా ఎక్కడ చూసినా సరే సంక్షేమ పథకాలతో కానీ మళ్ళీ అభివృద్ధి పనులు కానీ ఎన్నో కంపెనీలు కానీ ఈ రోజుకి మంచి దీంట్లో వచ్చింది. జగన్మోహన్ రెడ్డే కావాలి. జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగానే ఉన్నారు.